నాలుగులో కొట్టేసినటువంటి యొక్క గొప్ప దేశభక్తుడు. ఎవరో విదేశస్తురాలైనటువంటి యొక్క విక్టోరియా మహారాణి జయంతి ఉత్సవాలు నా దేశంలో జరుపుకోవడం ఏంటనేటువంటిది ఆరో తరగతిలో ఉన్నటువంటి యొక్క కేశవుడికి ఆ రోజు దేశభక్తి గురించి ప్రారంభమైంది. అంతేకాదు, అక్కడే దగ్గరలో ఉన్నటువంటి ఒక కోట, ఛత్రపతి శివాజీ మహారాజ్ స్థాపించినటువంటి యొక్క కోట మీద యూనియన్ జాక్ అనే జెండా కనిపిస్తుంది. ఈ యూనియన్ జాక్ జెండాని ఎలాగైనా సరే తీసివేయాలని చెప్పేసి తన మిత్రులతోటి ఉదయ మాస్టర్ దగ్గర చదువుకున్నటువంటి సమయంలో ట్యూషన్కి వస్తుంటే మాస్టర్ గారు ఊరికి వెళ్తే, ఆ మాస్టర్ గారు ఊరికి వెళ్ళారని చెప్పేసి వాళ్ళ ఇంట్లో నుండి సొరంగం తవ్వి ఆ యూనియన్ జాక్ జెండాను తీసేసి మన యొక్క భగవా ధ్వజాన్ని ఎగరవేయాలనే యొక్క ప్రయత్నం చేసినటువంటి గొప్ప దేశభక్తుడు కేశవుడు. ఇంత గొప్ప దేశభక్తి కలిగినటువంటి యొక్క కేశవుడు అధ్యయనం చేశాడు. అసలు భారతదేశము గొప్పమైనటువంటి యొక్క దేశం. ఈ దేశంలో రాముడు పుట్టాడు, ఈ దేశంలో కృష్ణుడు పుట్టాడు. ధర్మానికి ప్రతీక ఈ దేశం, జ్ఞానానికి ప్రతీక. ఎవరైనా మన దేశానికి వస్తే కొదవలేనటువంటి యొక్క దేశం.